ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి, మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి 30వ తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ 14వ తేదీ నుండి మే 14వ తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచస్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు 7వ తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ 7వ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ 13వ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో, అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు, ఈ శని రాహువులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాసులు వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. తులారాశి వారికి ఆరో స్థానంలో ఉన్నటువంటి శని, రాహువు, బుధుడు ఈ ముగ్గురు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని, ప్రభావాల్ని సూచిస్తూ, శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం ద్వారా, అట్లాగే ఏడో స్థానంలో ఉన్నటువంటి రవి, అష్టమంలో ఉన్నటువంటి గురుడు, 10వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, 12వ స్థానంలో ఉన్నటువంటి కేతువు. తులారాశి వారికి ఈ నెల ఈ విధమైనటువంటి గ్రహస్థితి వలన కొంత అనుకున్నటువంటి పనుల యందు నిరాశ కలిగే అవకాశము, నిస్పృహ, ఉద్యోగ అవకాశాల యందు కొంత అనుమానాలు కలిగేటటువంటి పరిస్థితి, శక్తి సామర్థ్యాలు తగ్గినయ్యా అనేటటువంటి ఆ అనుమానపు పోకడం వలన వాళ్ళకున్నటువంటి ధైర్యాన్ని, మానసిక శక్తుల్ని కూడా మంట కలుపుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. తులారాశి వారికి మరి ధనకారకుడైనటువంటి గురుడు అష్టమంలో ఉండటం ద్వారా వీరు ధైర్యంగా ఏదైనా సరే గృహ సంబంధిత విషయాలు, కుటుంబంలో సరైనటువంటి జ్ఞానం లేకపోవడం ద్వారా ఏదైనా అమ్మినా చేసినా అవి తక్కువకి అమ్మటం ద్వారా ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది గృహ సంబంధిత విషయాలలో. లేదా అన్నదమ్ములు సరైనటువంటి వీరి మధ్య సఖ్యత లేక, ఆలోచనలు సరిగ్గా లేక, తల్లి యొక్క అనుకూలత సరిగ్గా లేక కూడా వీరు తన యొక్క భార్యతో కూడా సరైనటువంటి సంప్రదింపులు జరపలేక ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత ఆచితూచి ప్రవర్తించండి. ముఖ్యంగా ఆరులో ఉన్నటువంటి శుక్రుడు శని రాహువులతో కలిసి ఉండటం వలన, బుధుడితో కలిసి ఉండటం ద్వారా కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో కానీ, లేదా బంధుమిత్రులతో, బంధువులతో కూడినటువంటి కొంతమంది మాటల వలన కానివ్వండి ప్రభావితమై భార్యాభర్తల మధ్య కొంత విద్వేషాలు చెలరేగి ఎడబాటు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు చేసేటటువంటి దూర ప్రయాణాలు కొంత అలసటని, బుద్ధి ప్రకోపాన్ని కలుగజేసే అవకాశం ఉంటుంది. బుద్ధి చైతన్యం వీరు గనక బద్ధకాన్ని వదలకపోతే, అట్లాగే తమకున్నటువంటి తెలివితేటలు వీరు తెలుసుకోగలిగితేనే వృద్ధి కలగటానికి అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా ఒక ఇంటర్వ్యూ కానీ లేదైనా ఒక ఉద్యోగ సంబంధిత విషయంలో కానీ వీరికి అవకాశం వచ్చినప్పుడు వీరు తమకున్నటువంటి శక్తిని తగ్గించుకోకుండా, తమలో చాలా శక్తి ఉంది, నాలో చైతన్యం చాలా ఉంది, నాకు ఈ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి ధైర్యము సాహసము ఉన్నాయి, అనుకూలమైనటువంటి బుద్ధి చైతన్యం ఉంది, అమ్మవారు నాలో ఉంది, శ్రీమన్నారాయణమూర్తి నన్ను కాపాడుతాడు, ఇట్లా దైవాన్ని మీలో మీరు నింపుకోవడం ద్వారా ఆ ఉద్యోగంలో కంపల్సరీ మీకు సాధింపు అనేటటువంటిది కలిగిస్తుంది. అంటే సాధించేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. చక్కటి ఉద్యోగం మీకు లభిస్తుంది, ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. శత్రువులు రోగాలు అన్నీ కూడా తొలగిపోవటానికి మీ యొక్క స్వయం కృషి, మీ యొక్క కష్టము మాత్రమే మీకు అనుకూలంగా ఉండాలి. ముఖ్యంగా బద్ధకాన్ని విడనాడాలి. ఎక్కువసేపు పడుకోవటం అనేది చాలా దురదృష్టదాయకంగా భావించండి. తులారాశి వారు ముఖ్యంగా లాభాధిపతి అయినటువంటి రవి సప్తమంలో ఉండడం ద్వారా మీరు కోరుకున్నటువంటి అభీష్టాలు అవతల వ్యక్తులకి లభించేటటువంటి పరిస్థితులు కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆత్మన్యూనతా భావాన్ని తీసేయండి. నేను ఏదైనా చేయగలను, నేను ఈ ఉద్యోగంలో సాధిస్తాను, నేను ఈ ఉద్యోగానికి అటెండ్ అయి అనుకూలమైన అవతల వ్యక్తిని నేను వశపరుచుకుంటాను అనేటటువంటి ఆత్మ నిగ్రహ శక్తిని, సోల్ ఎనర్జీని మీకు మీరు క్రియేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే తులారాశి వారికి శని రాహు బుధగ్రహ, ముఖ్యంగా శని రాహువులు యోగిస్తారు అనేటటువంటి మన మాట ఫలిస్తుంది. కాబట్టి ఏదేమైనా వీరు ముఖ్యంగా కుజగ్రహ ప్రభావము, కేతుగ్రహ ప్రభావం బాలేదు కాబట్టి గణపతి ఆరాధన చేయండి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ మీరు మనసులో స్మరిస్తూ ఏ ఉద్యోగానికి కానీ వ్రాత పరీక్షలకు కానీ వెళ్ళండి. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులకి అనుకూలమైనటువంటి వ్రాత పరీక్షల యందు పరిస్థితులు కనిపిస్తున్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు తండ్రి గారితో కూడా లేనిపోని విరోధాలు పెంచుకోకుండా చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. ధనాన్ని ఖర్చు పెట్టకుండా కాస్త దాన్ని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి, అనుకోని విధంగా ఖర్చు అయ్యే అవకాశం కూడా కలుగుతుంది ప్రయాణాల గురించి, ఉద్యోగరీత్యా ప్రయాణాల గురించి. కాబట్టి ధనాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత, కుటుంబ సౌఖ్యత కలిగే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః. ఏమైనా గోచార ఫలితాలు కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు అనేటటువంటివి మన యొక్క జన్మతః date of birth, time, place ఇవి ఉండి మన జన్మజాతకం నిర్దేశించినటువంటి దానికి కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా జరుగుతాయి. కాబట్టి గోచార ఫలితాలను పడి మనిషి దాన్ని ఏమంటారు, నిర్లిప్తత లేకపోతే నిరుత్సాహం పొందకండి. మన జన్మజాతకాన్ని మాత్రమే దశలు అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తాయి. అవి గోచారంలో ఎప్పుడెప్పుడు ఏ ఏ నక్షత్రాల్లో మారతాయో, ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి సంబంధించినవి మాత్రమే కలుగుతాయి తప్ప గోచార ఫలితాలు మన యొక్క నక్షత్రం ఇది, మన యొక్క రాశి ఇది అని అనుకొని వెంటనే ఇప్పుడు చెప్పినటువంటి లాభాలన్నీ మనకు కలుగుతాయి, నష్టాలన్నీ కలుగుతాయని మాత్రం ఎవరూ అనుకోకండి. జన్మతః మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు ఆ యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి గ్రహాలను మనం తెలుసుకొని దశలు అంతర్దశలు విదశలు తెలుసుకొని అప్పుడు మాత్రమే ఆ ఈవెంట్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి అనేది గోచారంలో మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాసుల ఫలితాలని జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అన్వయించుకొని మాత్రమే మీరు ఆ ప్రభావాన్ని అనుభవిస్తారని అందరూ తెలుసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.